తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman TV. నేను మిశ్రా. ఫ్యాన్స్ ఒక సినిమా కోసం టికెట్లు క్యూ కట్టడం చూసాం, పోస్టర్స్ రిలీజ్ చేసాం, కట్అవుట్స్ చూసాం, కేక్ సెలబ్రేషన్స్ చూసాం. కానీ మొదటిసారి ఒక సినీ రికార్డ్ గా పవన్ కళ్యాణ్ గారు గుర్తించారు. వైజాగ్ లో సంపత్ వినాయక్ టెంపుల్ రోడ్ లో, సంపత్ వినాయక టెంపుల్ లో మెయిన్లీ లేడీస్ అసోసియేషనే కాదు, మొత్తం జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్ అంటూ కొబ్బరికాయలు అన్ని పూజలు చేయడం మొదటిసారి.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అని ఉంటది.
మేడం, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు బిగ్ స్క్రీన్ మీద చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ వచ్చారు, పొలిటికల్ గానే కాకుండా ఇప్పుడు మీకు ఎలా ఉంది?
చాలా ఆనందంగా ఉంది. పండగలు వస్తూ ఉంటే మాకు ఇది చాలా పెద్ద పండగ. ఎందుకంటే భారతదేశంకి సంబంధించి ఒక యోధుడు కదా, ఇది ప్రతి ఒక్క యువతకు కూడా ఈ సందేశం అందించాలనే ఉద్దేశంతో ఆయన సినిమా తీయడం జరిగింది. చాలా కొంచెం కష్ట నష్టాల మీద ఇది చాలా ఇదిగా తీశారు. అయినా కానీ ప్రజలు దీన్ని బాగా ఆదరిస్తున్నారు. మీరు చూస్తూ ఉంటే ట్రైలర్ రిలీజ్ అవ్వచ్చు, కానీ ప్రతి ఒక్క విషయంలో కూడా అందరూ కూడా బాగా ఇది చేస్తున్నారు. ఇది చాలా భారీ ఘన విజయంగా సాధిస్తుంది. అట్ the same time మేము సంపద వినాయక స్వామి టెంపుల్ దగ్గర మేము చాలా విశాఖపట్నం జిల్లాలో ముఖ్యంగా కొలువు తీరిన దేవుడు, ఆయన దగ్గరికి వచ్చి మేము ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంటుందని మేము కోరుకున్నాం. అట్ the same time మా వీర మహిళలు, జన సైనికులు, కార్యకర్తలు అందరూ కూడా చాలా భారీ సంఖ్యలో వచ్చేసి కొబ్బరికాయలు కొట్టి పూజలు చేయడం జరుగుతుందమ్మా.
మ్యామ్, అట్ the same టైంలో మీరు అన్నట్టు ఆఫ్టర్ లాంగ్ టైం వచ్చినందుకు టికెట్ ప్రైసెస్ 400 నుంచి 600 వరకు పెట్టారు, గవర్నమెంట్ కూడా యాక్సెప్ట్ చేశారు. సో దాని మీద మీకు ఎలా ఉంది?
అదేనమ్మా, యాక్చువల్గా ఏంటంటే ఇది 100 రూపాయల టికెట్ కూడా 10 రూపాయలకి అమ్మటం జరిగింది. కావాలని నష్టపరచాలని చూశారు, కానీ ప్రజలే దీన్ని స్వాగతిస్తున్నారు. ఈ టికెట్ రేట్ పెంచడంలో ఎవరు కూడా భారంగా భావించడం, అది ప్రజల శ్రేయస్సు కోసమే, చాలా బాగుంటుంది.
సో ఆయన కట్అవుట్, ఆయన సెటప్ మొత్తం చూసి మీకు యాజ్ అ ఉమెన్, ఒక హీరో పవన్ కళ్యాణ్ గారు పొలిటికల్ కన్నా ముందు ఒక హీరో మనందరికీ జల్సా మూవీలోనే కాదు ఒక హైప్ అది. యాజ్ వన్ మీకు ఎలా అనిపించింది ఈ కట్?
యాక్చువల్గా ఆయన సినిమా హీరో కంటే రియల్ హీరోగా నేను భావిస్తాను. ఎందుకంటే కూడా ఆయన చేసే ప్రతి ఒక్క సేవా కార్యక్రమం అవ్వచ్చు, ఆయనలో ఒక స్పందన ఉంది. ప్రజలకు మంచి చేయాలి, యువతకు మంచి చేయాలి, ప్రతి ఒక్కరికి మంచి చేయాలనే ఉద్దేశంతో వచ్చిన వ్యక్తి. అందుకనే రాజకీయాలకు ఎటువంటి ఆసక్తి లేని నేను కూడా దీని మీద ఆసక్తి కలిగి రావడం జరిగింది రాజకీయాల్లోకి. ఎందుకంటే ఆయన మనిషిగా కూడా చాలా ఉన్నతమైన భావాలు కలిగిన వ్యక్తి కాబట్టి మేము అందరం స్వాగతిస్తున్నాము. మేము రాజకీయాలు అన్నది ప్రజల సేవ కోసం వచ్చాము తప్ప మేము పదవుల కోసం వాటి కోసం అయితే కాదు.
మరి మీకు ఎలా అనిపిస్తుంది?
పవన్ కళ్యాణ్ గారు ఒక సినిమా తీశారంటే అది మెసేజ్ అన్నది వెళ్తుంది కంపల్సరీ. పవన్ కళ్యాణ్ గారు టికెట్ల రేట్లు పెంచారని చెప్పేసి కిట్టలేని వాళ్ళు అనుకుంటున్నారు, కానీ ప్రజలు అనుకుంటున్నారు. ప్రజలు ఏమనుకుంటున్నారు, ఆయన సినిమాలు చేసి కూడా ప్రజలకే పెడతారు కదా, ఆ డబ్బులు మళ్ళీ మాకే వస్తాయి కదా అన్న ఆనందంతో ఆయనది 700 కాదు 1000 రూపాయలు చేసినా చూడటానికైతే ప్రతి ఒక్కళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఒకటి గుర్తుంచుకోండి, జనసేన పార్టీలో వీర మహిళలు అన్నది చాలా ఎక్కువ మంది ఉంటారు. మీరు గమనించారు, మిగతా పార్టీల కన్నా మహిళలు అందరూ ఎక్కువ ఉంటారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి భావజాలాలు కానీ నచ్చి, ఆయన సిద్ధాంతాలు కానీ నచ్చి, ఆయన ప్రజలు సేవ చేసే దాన్ని బట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా పార్టీలో అయితే జాయిన్ అయినా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు ఎక్కడికైనా సరే పవన్ కళ్యాణ్ గారి మీటింగులకి ఏంటి, పవన్ కళ్యాణ్ గారి ఏదైనా చిన్న సభలు పెట్టినా ఏదైనా సరే వాళ్ళ సొంత డబ్బులు తీసుకునే వెళ్తారు. కానీ ఎవరు కూడా మాకు మందు బిర్యానీ అయితే ఎవరు ఇవ్వరు. నేను ఒక పవన్ కళ్యాణ్ గారి వీర అభిమానిని. అలాగనే ఆయన పార్టీలో జాయిన్ అయ్యి పదవి పొందిన వ్యక్తి కూడా. నా దాని మీద కూడా చూడండి, టాటూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అని ఉంటది. అంటే ఆయన్ని మేము గుండెల్లో అంత గుండెల్లో పెట్టుకుని చూస్తాం. ఈ సినిమా సక్సెస్ అయ్యే తీరుతుంది. జై hari hara veera mallu.
ఫస్ట్ డే కలెక్షన్స్ మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
చెప్పలేమండి, తిరుపతి ఉండిలో డబ్బులు మనం చెప్పగలుగుతాం ఎంత ఉంటాయి అనేసి. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా అంతే, ఎంత ఉంటుంది అన్నది అయితే మేము చెప్పలేం.
మ్యామ్, మరి మీకు ఎలా అనిపిస్తుంది after long time big screen మీద మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు హీరో ఒరిజినల్ లైఫ్ లో కూడా, అట్ the same time సినీలో కూడా, సో మీకు ఎలా అనిపిస్తుంది?
పవన్ కళ్యాణ్ గారిని రాష్ట్ర వ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఏ ఒక్కళ్ళు కూడా సినిమా హీరోగా చూడరండి. ఆయన ఒక సామాజికవేత్తగా ఆయన ఏ సినిమాలో నటించినా దాని మీద వచ్చినటువంటి ప్రతి రూపాయిని కూడా సమాజ సేవ కోసం కేటాయించే వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళకి కూడా పవన్ కళ్యాణ్ గారి సినిమా అంటే ఏదో ఒక సందేశాన్ని ఇస్తారు, ఖచ్చితంగా సమాజానికి ఉపయోగపడుతుంది. వకీల్ సాబ్ లాంటి సినిమాల్లో మహిళలు ఏ రకంగా, ఆడపిల్లలు ఏ రకంగా ఇబ్బందులు గురవుతున్నారు, దాన్ని ఎలా అధిగమించాలనే పాత్ర కానివ్వండి, అంతకుముందు కెమెరామెన్ గంగతో రాంబాబు అనే సినిమాలో జర్నలిస్ట్ యొక్క సమస్యల్ని బయటికి తీసుకొచ్చే విధంగా ప్రతి సినిమా కూడా సమాజానికి ఉపయోగపడే విధంగా తీసే సినిమా. దాని మీద వస్తున్నటువంటి ప్రతి రూపాయి కూడా సమాజానికి ఉపయోగపడే సినిమా. ఈ సినిమా కూడా ఆయన డిప్యూటీ సీఎం గా, పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా చాలా బిజీగా ఉన్నా ఆయనకున్నటువంటి అతి తక్కువ సమయాన్ని కూడా ఈ సినిమా కంప్లీట్ చేయడానికి కేటాయించి ఖచ్చితంగా చరిత్రలో ఏం జరిగింది, గతంలో గత మహనీయులు మనం పరిపాలిస్తున్న కాలంలో మనల్ని ఏ రకంగా ఇబ్బందులు పడ్డారు, మన సనాతన ధర్మాన్ని మనం ఏ రకంగా కాపాడుకుంటా వచ్చాం, ఇది కాపాడుకోవడానికి ఎంతమంది అసువులు బాసారు, ఈ విషయాలన్నీ తెలిసే విధంగా మన భవిష్యత్ తరాలకి మన చరిత్ర తెలియచెప్పే విధంగా చారిత్రాత్మక సినిమా ఇది. ప్రపంచవ్యాప్తంగా ఆయనకి గుర్తింపు తెస్తుందని, ఎటువంటి విఘ్నాలు కలిగించకుండా ఈ సినిమాని విజయవంతం చేయాలని విశాఖపట్నంలో ఉన్నటువంటి జనశ్రేణులు, వీర మహిళలు అందరం కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని ఆ విఘ్నేశ్వర స్వామికి విఘ్నాలు తొలగించమని వేడుకుంటూ ప్రార్థనలు జరిపి కొబ్బరికాయలు కొట్టడం జరిగింది. ఖచ్చితంగా మేము అందరం అనుకుంటున్నాం ప్రపంచవ్యాప్తంగా ఆయన గుర్తింపు తెచ్చిపెడుతుంది ఈ సినిమా. అమ్మా.
మ్యామ్, మీకు ఎలా అనిపించింది పవన్ కళ్యాణ్ గారిని చూసి సినిమాలో? తర్వాత ఫస్ట్ డే ఫస్ట్ షోకి వెళ్తారా?
వెళ్తాము. అందరికీ నమస్కారం. నా పేరు ఆదిమూలం సారణీదేవి, ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ని. సార్తో పాటు మేము 8 ఏళ్ళ నుంచి ప్రయాణం చేస్తున్నాము. మాకందరికీ చాలా చాలా సంతోషంగా ఉంది. 21 సీట్లతో 100% గెలుపుతో విన్ అయిన తర్వాత hari hara veera mallu సినిమా రిలీజ్ అవ్వకపోతుంది. అందరూ కూడా ఏదో ఫ్లూక్ సినిమాలు చేస్తూ కమర్షియల్ దీని ఆస్పెక్ట్ లో వెళ్ళిపోతారు, గుర్తింపు పొందాలనో క్రేజ్ పెంచుకోవాలనో. కానీ మేము చాలా గర్వపడుతున్నాము ఇంత మంచి నాయకుడు పవన్ కళ్యాణ్ గారితో కలిసి మేము ప్రయాణిస్తున్నట్టు. ఎందుకనంటే మీ అందరికీ తెలుసు, hari hara veera mallu సినిమా అనేది కోహినూర్ వజ్రానికి సంబంధించి సౌత్ ఇండియాలో కూడా ఒక నాయకుడు దానికోసం అది తరలింపుకి ఆపడానికి ఎంత కష్టపడ్డాడని దాని మీద సినిమా నడుస్తూ ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు ఈ సినిమాని ఎందుకు ఎంచుకున్నారో కూడా తెలుసు మాకు. గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో గంజాయి వలన కానీ, తాగులు మూలం వల్ల కానీ, ఉద్యోగాలు కల్పించడం మూలం వల్ల కానీ యువత ఎంతో తప్పుదారి పట్టిపోయి చాలా ఫ్లూక్ మైండ్తో విచ్చలవిడిగా తయారవడం జరిగింది. సో వాళ్ళందరికీ ఒక దిశానిర్దేశం చూపించే విధంగా పూర్వము ఎంత యువత ఎంత అలర్ట్ గా ఉండి చేసినా కూడా ఇవాళ ఉన్న ఈ స్వాతంత్రాన్ని ఇలాంటి వీరులు ఎంతమంది నడుస్తూ ఆయన వెనకాల కూడా ఎంతమంది ఆడ మగ సంబంధం లేక అందరూ కూడా సపోర్ట్ చేయడం మూలాన ఈ స్వాతంత్రం అనే వాళ్ళు తెచ్చుకున్నామన్న దానికి గుర్తించుకునే విధంగా ఆ సినిమాలో ఆయన ఆ పాత్రని పోషిస్తూ యువతే కాకుండా పెద్దవాళ్ళు కూడా యువతను సపోర్ట్ చేసే విధంగా ఈ ఆధునిక రాజకీయాలు ఏవైతే ఉన్నాయో ఆయన అనుకున్నారో ప్రక్షాళన చేయడం విషయంలో యువతను కూడా సపోర్ట్ చేసి అందరికి ఒక కనువిప్పుగా కలుగుతుందని ఈ సినిమా తీయడం జరిగింది. సో ఈ సినిమా తప్పనిసరిగా విజయవంతం అవుతుంది. మేము అందరమే కాకుండా యువతే కాకుండా పెద్దలు, తల్లిదండ్రులు, పిల్లలు అందరినీ తీసుకువెళ్ళాలని కోరిక. ప్రపంచ వ్యాప్తంగా కూడా ఈ సినిమా రిలీజ్ అవబోతుంది. ఖచ్చితంగా ఈ సినిమా ఒక పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మెసేజ్ అనుకున్నారో మా స్టాండ్ ఏంటనేది మేము చూపించాలనుకుంటున్నామని, సో ఖచ్చితంగా దానికి ప్రజలందరూ నిలబడతారని కోరుకుంటున్నాం.
సో చూసారు కదా పవన్ కళ్యాణ్ అభిమానులు not only cinema, political గా కూడా ఆయనకి పెద్ద అభిమానమే. సినిమాలోనే హీరో కాదు, మా రియల్ లైఫ్ హీరో అంటున్నారు. ఇంకా 600 టికెటే కాదు, 1000 రూపీస్ టికెట్ పెట్టినా సరే మేము వెళ్తాము, చూస్తాము, ఆయన ఏది చేసినా మా మంచికే అంటున్నారు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి sumantv. కెమెరామెన్ రవితేజతో నేను మిశ్రామ్.